ప్రకాష్ రాజ్ని చీకటి రాజుగా అభివర్ణిస్తూ తీవ్ర విమర్శలతో వార్తల్లో నిలిచాడు director Vivek Agnihotri. The Kashmir Files చిత్రంతో పాన్ ఇండియా రేంజ్లో ప్రేక్షకాదరణని, సినీ విమర్శకుల ప్రశంసలను పొందాడు దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి. కశ్మీర్ పండిట్లపై జరిగిన అకృత్యాల నేపథ్యంలో the Kashmir files చిత్రాన్ని వివేక్ తెరకెక్కించాడు. రీసెంట్ గా కేరళలో జరిగిన ఓ ఈవెంట్లో మాట్లాడుతూ ఈ చిత్రంపై ప్రకాష్ రాజ్ ఘాటుగా విమర్శించాడు. The Kashmir files ఓ చెత్త సినిమా, ఇంటర్నేషనల్ జ్యూరీ ఈ చిత్రాన్ని పట్టించుకోలేదు, అయినా మేకర్స్ కి సిగ్గులేదు, నాకెందుకు ఆస్కార్ రాలేదు అని అడుగుతున్నాడు దర్శకుడు. ఇలాంటి చెత్త సినిమాలకు ఆస్కార్ కాదు భాస్కర్ కూడా రాదు అని ఎద్దేవా చేశాడు ప్రకాష్ రాజ్. అందుకు అంతే తీవ్రంగా ప్రతిస్పందించాడు Vivek Agnihotri. The Kashmir Files అనే చిన్న సినిమా కొందరు అర్బన్ నక్సల్స్ ని రాత్రిపూట కూడా నిద్రపోనివ్వడం లేదు, ఏడాదైనా మర్చిపోలేక కుళ్ళుకుంటున్నారు, అవన్నీ మురిగే కుక్కలు. మిస్టర్ అంధకార్ రాజ్, భాస్కర్ అవార్డులన్నీ మీకే వస్తుంటే ఇక మాకు ఛాన్స్ ఎక్కడుంటుంది అని తీవ్రస్థాయిలో మండిపడ్డాడు వివేక్ అగ్నిహోత్రి. ప్రకాష్ రాజ్ని చీకటి రాజుగా అభివర్ణించడం ఓ కొసమెరుపు. ఈ వివాదం ఇక్కడితో ముగుస్తుందో ప్రకాష్ రాజు కొనసాగిస్తాడో చూడాలి మరి.